Indiramma రాజ్యము ఏ విధంగా ఉందో చూపిస్తా. ఏదా అడుక్కునేది ఏదా ఆటో వాళ్ళు. ఇందిరమ్మ రాజ్యంలో ఆటోల పరిస్థితి చూడరు ఎట్లా ఉంది, అడుక్కుంటారు పాపం, భిక్షాటన చేస్తారు. ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమైపోయినాయి. రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక అనాలోచిత నిర్ణయం వల్ల ఫ్రీ బస్సు ఇవ్వండి తప్పులేదు, కానీ దానికి ఆ రకమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. ఆ ఏర్పాట్లు చేసినా కానీ మరి ఆ ఏదైతే ఆటోలు కొన్ని వేల మంది లక్షల మంది ఉన్నారు ఈ ఆటోలు నడుపుకొని బతికేటువంటి కుటుంబాలు, మరి ఆ కుటుంబాలు ఏమైపోవాలి? ఇప్పుడు ఒక ఆటో ఆయన ఊర్లో నుంచి వస్తాడు, ఆయన ఆస్తి ఏంటంటే కేవలం ఆటో మాత్రమే, ఆటో మాత్రమే ఆయన ఆస్తి. సో ఈ ఆటోతోని ఆయన ఏం చేస్తాడంటే రోజుకు ఆటో కొట్టి దాదాపు ఒక 2000 3000 సంపాదిస్తాడు. 2000 నుంచి 3000 సంపాదిస్తాడు రోజుకు, 2 నుంచి 3000 సంపాదిస్తాడు. ఇట్లా సంపాదిస్తే దాంట్లో ఈ డీజిల్, దాంట్లో గ్యాస్ ఉంటే గ్యాస్, పెట్రోల్ ఉంటే పెట్రోల్, అది పోగా అదొక 1000 రూపాయలు పోయినా కానీ మిగతా 2000 తోటి ఆయన ఉంటున్నటువంటి కిరాయిలు, పిల్లల చదువులు, ఏమన్నా ఆడుకో ఈడుకో ఏమన్నా మిగిలితే ఇంత సేవింగు. ఇది వాళ్ళు చేసేటువంటి పరిస్థితి. ఇప్పటికే ఓలాలు ఊబర్ లాంటివి వచ్చి ఆటోల బతుకులు ఇంకా ఆగం చేసినాయి. అట్లాగమైనా సరే అని చెప్పేసి ఈ ఓలా ఊబర్లో కూడా ఆటో ఆప్షన్స్ అన్ని అల్లగడ పెట్టుకొని ఎంతో అంతో వస్తే చాలని చెప్పేసి అట్లా బతుకులు సాగిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు అది పక్కన పెట్టేసిరు, అది కూడా పోయింది. ఇప్పుడు ఏకంగా బస్సులలో ఫ్రీ అనే వరకే ఒక్క మహిళ కూడా ఆటోల దిక్కు చూస్తలేదు. కనీసం మహిళలు ఎవరు కూడా ఆటోలు ఎక్కేటువంటి పరిస్థితి లేదు. అందరూ ఫ్రీ బస్ అయ్యే వరకు అందరూ ఫ్రీ బస్సులు అని ఎక్కిపోయారు. ఆటోల నోట్ల మట్టి కొట్టినట్టు అయిపోయింది. ఇప్పుడు కనీసం వాళ్ళు రోజంతా తిప్పితే కూడా వాళ్ళకు 500 నుంచి 1000 రూపాయలు కూడా వస్తలేవంట. 500 నుంచి 1000 రూపాయలు వస్తలేవంట. మళ్ళీ దాంట్లో వాళ్ళు ఆ రోజంతా తిప్పేందుకు గ్యాస్ ఏం పోవాలి, ఆటో కిరాయి ఏం పోవాలి, ఆటో ఫైనాన్స్ ఉంటుంది ప్రతి నెలకి, దానికేం కట్టుకోవాలి, ఇంట్లో కిరాయి ఏం కట్టుకోవాలి, పిల్లల చదువులకేంది, వాళ్ళ తిండికేంది, ఏడికెళ్ళి వస్తుంది? ఇక ఆగమైపోయినామని చెప్పేసి ఇట్లా పోయి ఇట్లా బస్సులు ఎక్కి భిక్షాటన చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా కళ్ళు కనపడుతున్నాయా కనపడతలేవా? దీని గురించి మాట్లాడవా అని చెప్పేసి మన ఏదో గిగ్ వర్కర్ల మీటింగ్ పెడితే ఇవన్నీ ముందు మేమే ఊహించినాం, ముందే ఊహించి మేము ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టినాం 12,000 రూపాయలు సంవత్సరానికి. సంవత్సరానికి 12,000 ఎవరు ముక్కులో పెడతావు? 12,000 సంవత్సరానికి ఇస్తే ఏం చేసుకోవాలి వీళ్ళు? నెలకు 12,000, సంవత్సరానికి 12,000, కనీసం నెలకు 10,000 12,000 ఇస్తే వాళ్లకు ఏమన్నా రోజుకెంతన్నా చేసుకోగా మిగిలింది గింత ఉంటుంది.
సంవత్సరానికి 12,000 అంటే రోజుకి ఎంత పడుతుంది? 30 రూపాయల? 33 రూపాయలు. మరి ఆ 33 రూపాయలతోని ఈయన ఏం గ్యాస్ కొట్టించుకోవాలి, ఏం తిండి తినాలి, ఏం కిరాయి కట్టుకోవాలి, దాంట్లోకెళ్ళి మిగిలినాక ఎంత పిల్లల ఫీజులు కట్టుకోవాలి, ఏ విధంగా బతకాలి? ఇది ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే ఏమో అనుకున్నారు చాలామంది పోరగాళ్ళు. ఇందిరమ్మ రాజ్యం అంటే ఇంట్లో ఉన్నోడు బయట రోడ్డు మీద పడి అడక తినడం ఇందిరమ్మ రాజ్యం అన్నట్టు. ఇందిరమ్మ రాజ్యం అంటే మన రైతాంగానికి గత రాజ్యంలో 24 గంటల కరెంటు వచ్చింది, ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు మన రైతాంగానికి కరెంటు పోతుంది. మహా కొడితే 6-7 గంటల కరెంటు కూడా వస్తలేదు పొద్దుటి పూట. ఇది ఇందిరమ్మ రాజ్యం. నిమ్మలంగా ఇంట్లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి లైన్లలో నిలబెట్టి ఆ లైన్లలోనే చంపేసుడు ఇందిరమ్మ రాజ్యం. మన రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఇందిరమ్మ రాజ్యం ఇదే. తెలంగాణ రాష్ట్రాన్ని మనం ప్రత్యేక రాష్ట్రం సాధించుకొని అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ దుర్మార్గుడు, ఏ పెద్ద పెద్ద ఈ అదానీ లాంటి వాళ్ళు, అంబానీ లాంటి వాళ్ళు వచ్చి రాష్ట్రం మీద పడకుండా మన సంపదను మనం కాపాడుకున్నాం, మన సంపదను మనం సృష్టించుకున్నాం, మన సంపదను మనం మరీ పెంచుకున్నాం. దాన్ని ఇవాళ తీసుకుపోయి అదానీ చేతుల్లో, అంబానీ చేతుల్లో పెట్టడం ఇందిరమ్మ రాజ్యం. ఇది ఇందిరమ్మ రాజ్యం అంటే ఏమో అనుకున్నాం కానీ ఈ రకంగా ఉంటుంది ఇందిరమ్మ రాజ్యం అని ఎవరు ఊహించలే, ఎవరు అనుకోలే.